Sairam. ఎప్పుడో ఇల్లు కట్టుకున్నామండి, ఎన్నో ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాం. వాస్తు చూపించాం, దోషంగా ఉందని చెప్పారు. కొంతమంది అసలుకి టెక్నికల్గా వాస్తు మార్పులు చేయడం కుదరదని చెప్పారు, వెళ్ళిపోమని చెప్పారు ఇక్కడి నుంచి. వెళ్ళడం అసలు కుదరదు, ఏమైనా మార్పులు ఉంటే ఇక్కడే చేసుకొని ఉండాలి అంతే, పరిస్థితి మాది అది. వాస్తు గురించి ఎంతో చెప్తున్నారు సోషల్ మీడియాలో, ఇలా కట్టుకుంటే బాగుంటుంది, అలా కట్టుకుంటే బాగుంటుంది అని. అంటే కొత్తగా కట్టుకునే వాళ్ళకి ఉపయోగకరంగా ఉంది అది, శాస్త్రం చెప్పేదంతా కూడా బాగుంది. కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి లేదా ఇల్లు పెద్దగా ఉండి వాస్తు మార్పులు చేసుకునే వీలున్న వాళ్ళకి, బాగా కొంచెం ఆర్థికంగా కొంచెం బాగున్న వాళ్ళకి వీలవుతుంది. మా చిన్న చిన్న స్థలాలు ఎప్పుడో కట్టుకున్నాం, సెంటిమెంటు పరిస్థితి కూడా మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోలేము అసలుకి, ఇక్కడే చేసుకోవాలి, టెక్నికల్గా కుదరదు అంటున్నారు. కానీ మరి ఏదో ఒక పరిష్కార మార్గం అంటూ ఉండాలి కదా, లేకపోతే ఎలా వాస్తులో ఏమైనా పరిష్కారం ఉంటే చెప్పండి అని చాలామంది అడుగుతుంటారు నన్ను. యంత్రం స్థాపించండి, ఇంకేమైనా చేయండి, పూజలు చెప్పండి, వ్రతాలు చెప్పండి, కానీ మాకు రిజల్ట్ వచ్చేలాగా చూడండి. ఇప్పుడు ఎలాగో ఇంట్లో ఉంటున్నాం, దీనికి టెక్నికల్గా మరి ఏం మార్చలేము మేము ఇప్పుడు, కానీ మాకు రిజల్ట్ కావాలి. మొత్తం 100% రిజల్ట్ రాకున్నా ఓకే, ఓ 50% అయినా వస్తే చాలు. పరిగెత్తాలని ఏం లేదు, ఊరికే నడిస్తే చాలు, నిలబడి నడిస్తే ఎంత వీలుంటే చాలు మాకు అని ఇలా ఎంతోమంది అడుగుతుంటారు. కరెక్టే అనిపిస్తుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా వాస్తు మార్పులు చేసుకోవాలి అంటే కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి మనం వాస్తు చెప్పేదంతా కూడా బాగా ఉపయోగకరంగా ఉంటుంది, బాగుంది. కరెక్ట్గా పాటించి కట్టుకుంటే అందరూ బాగుపడతారు, ఏ ప్రాబ్లం లేకుండా బ్రతుకుతారు. ఆల్రెడీ ఎప్పుడో కట్టుకున్న ఇల్లు, దాన్ని అక్కడ టెక్నికల్గా ఏం మార్చలేము, వాళ్ళ పరిస్థితి కూడా లేదు అన్నప్పుడు వాళ్ళకి రిజల్ట్ ఏదో రకంగా ఇవ్వాలి కదా మరి. అంటే కొన్ని యంత్రాలు అంటూ ఉన్నాయి, ప్రతి ప్రాబ్లంకి ఒక యంత్రం అంటూ ఒక మార్గం అంటూ ఉంటుంది. Every problem has a solution.
కాకపోతే సొల్యూషన్ 100% ఉండకపోవచ్చు, ఓ 50% అయినా పనిచేయవచ్చు. ఓ 100 కిలోలు తలపైన బరువు ఉందనుకోండి, 50 కిలోలు తగ్గితే పర్వాలే కదా, చాలా రిలీఫ్ ఫీల్ అవుతాం. అలాంటి మార్గాలు ఎన్నో ఉన్నాయి, కానీ వాటికి కొన్ని నిష్టా నియమాలు అంటూ పాటించాలి. అప్పుడు కాస్త రిలీఫ్ ఉంటుంది లైఫ్ లాంగ్. అందులో ఒకటి ఒక చిన్న టిప్ చెప్తాను, ఆశ్చర్యపోతారు అందరూ. అంటే నేను ఇది ఇంప్లిమెంట్ చేసి జనాలకి ఇంప్లిమెంట్ చేయించి చూశాను, చాలా సక్సెస్, 100% సక్సెస్ రేట్ వచ్చింది. కాబట్టి ఈరోజు మీ అందరితో షేర్ చేసుకోబోతున్నాను ఒక చిన్న మంత్రం. ఇంట్లో ఏ దోషమైనా ఉండనివ్వండి, పర్వాలేదు. ఆగ్నేయ దోషమా, నైరుతి దోషమా, ఈశాన్య దోషమా, వాయువ్య దోషమా, ఉత్తరమా, తూర్పా, దక్షిణ దోషమా, పశ్చిమ దోషమా, ఏదైనా కానివ్వండి, దోషం దోషమే. దోషాన్ని బట్టి ఇంటెన్సిటీ ఉంటుంది, ఒప్పుకుంటాను. కానీ ముందు మనకక్కడ నిలదొక్కునే శక్తి కావాలి. ఆ పరిస్థితుల్ని ఎదుర్కొనే శక్తి మనకు కావాలి ముందు. అసలు శక్తే లేకపోతే ఎక్కడి నుంచి ఎదుర్కొంటాం? శక్తి ఉంటే అన్నీ ఎదుర్కోవచ్చు, అప్పుడు సొల్యూషన్ కూడా దొరుకుతుంది. ఆ శక్తికి ఒక చిన్న ఉపాయం చెప్తాను, ఒక చిన్న మంత్రం. మనిషిలో ఎన్ని చక్రాలు ఉంటాయి? షట్ చక్రాలు, అంటే 7 చక్రాలు, కింద నుంచి పై వరకు. మూలాధార, స్వాధిష్టాన, మణిపుర, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ, సహస్ర, ఇలా 7 చక్రాలు. మూలాధార కింద బేస్. ఏదైనా దోషం ఉంటే, వాస్తు ప్రకారమైన ఇంట్లో దోషం ఉంటే ఈ చక్రం ఐదర్ యాక్టివ్ అయిపోద్ది, ఓవర్ యాక్టివ్ అవుద్ది, లేదా ఇన్యాక్టివ్ అయిపోద్ది. అక్కడే ప్రాబ్లం అంతా కూడా. సో ఫస్ట్ మనం నిలదొక్కునే శక్తి కావాలి కాబట్టి జాగ్రత్తగా వినండి. దోషం ఉన్న వాళ్ళు ఇది ట్రై చేస్తే చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. ప్రొద్దున్నే స్నానం చేసి ఎక్కడైనా కూర్చోవచ్చు. పూజా రూమ్ లేని వాళ్ళు గాబరా పడే అవసరం లేదు. ఎక్కడ మనకు మనశ్శాంతి అనిపిస్తే అక్కడ ఇంట్లో పీట పైన, చాప పైన ఎక్కడైనా కూర్చోవచ్చు. పద్మాసనమే వేసుకోవాలని లేదు, ఈజీగా కూడా కూర్చోవచ్చు. హాయిగా కాలు ఇలా సకల మొక్కలు పెట్టుకొని కూడా కూర్చోవచ్చు. రిలాక్స్గా కూర్చొని కాసేపు రిలాక్స్గా ఫీల్ అయ్యి ముద్ర, మూలాధార ముద్ర అంటే ఈ నమస్కారం పెట్టేలాగా చేతులు జోడించి చిటికనే వేలు, రింగ్ వేలు మొత్తం రెండు ఇలా మూసేయాలి.
సో ఈ పొజిషన్లో మన హార్ట్ దగ్గరికి ఇలా చేయి పెట్టుకొని చిన్నగా షాలోమ్ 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 అనే మంత్రాన్ని ఒక 108 సార్లు జపించాలి రిలాక్స్గా. ఇలా రోజు కనీసం ఒక 45 డేస్ చేయడం వల్ల ఆ దోషాన్ని, అక్కడ పరిస్థితుల్ని తట్టుకునే శక్తి వస్తుంది మనకి. ఈ ముద్ర మీరు ఎక్కడైనా గూగుల్లో సెర్చ్ చేస్తే కూడా మూలాధార ముద్ర, ఆ ముద్ర కనబడుతుంది. అలా కూర్చొని ఆ ముద్రలో కూర్చొని ఈ షాలోమ్ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం వల్ల అక్కడున్న దోషాన్ని తట్టుకునే శక్తి వస్తుంది. తర్వాత ఒక్కొక్క దోషానికి ఒక మంత్రం, ఒక ముద్ర చెప్తాను. అలా చేయడం వల్ల కూడా చాలా రిలీఫ్ ఉంటుంది. సాయి రక్ష.
ఇలాంటి మరిన్ని సరికు కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.